పని కట్టుకుని ఈ యొక్క INDIA కూటమి ఏదైతే ఉందో, కాంగ్రెస్ పార్టీ నేతృత్వంలో రాహుల్ గాంధీ నేతృత్వంలో పనిచేస్తూ ఉందో, మన ఇంట్లో అన్నదమ్ములు ఏదో అనుకుంటాం, పడచ్చు పడకపోవచ్చు, ఈదులోకి వచ్చింది ఈదులోకి వచ్చిన గౌరవంగా మాట్లాడుకుంటాం. మన ఇంట్లో సమస్య మన ఇంట్లో మాట్లాడుకుంటాం. మన ఊరు సమస్య అయితే పక్క ఊరుడు తెలియకుండా మన ఊళ్ళో తగ్గు తీర్చుకుని మన ఊళ్ళో మాట్లాడుకుంటాం. పక్క ఊరికి వెళ్తే ఇద్దరిద్దరు పన్నోళ్ళని ఏమా మా ఊరు మీదకి వచ్చారు ఏంటని అడిగేటువంటి పరిస్థితుల్లో ఉంటాం. లేదంటే మన కాన్స్టిట్యున్సీ అనుకుంటాం, మన పక్క రాష్ట్రం కదా ఆంధ్రప్రదేశ్ అనుకుంటాం, బయట దేశానికి వెళ్తే మన భారతీయులు అందరూ అనుకుంటాం. అలాంటి జ్ఞానం కూడా లేనటువంటి ఆ వ్యక్తి ఎవరైతే ఉన్నాడో రాహుల్ గాంధీ, ఇవాళ అమెరికాలో కూర్చుని మన దేశం గురించి అవాకులు చవాకులు పేరటం, ఈ దేశంలో సిక్కులు భద్రతగా లేరు, సిక్కులు పగిడి కట్టుకోలేరు అని చెప్తే వాళ్ళ సిక్కులు అందరూ కూడా ఆయన ఇంటి ముందు వెళ్ళి ఇలాంటి పిచ్చి కూతలు కోస్తావేటయా, భారతదేశం మాది, మేము భారతదేశంలో ఆనందంగా బతుకుతా ఉన్నాం, అనేక పెద్ద పదవులు ఏ పదవి కాదు ఆ పదవి చేస్తున్నా, కేంద్ర మంత్రులుగా ఉన్నాం, ఇంకో మేము పగిడీలు కొట్టుకుని నీ ఇంటి ముందు ధర్నా చేస్తా ఉన్నాం, నీ మాటలు విత్డ్రా చేసుకుంటావా లేదంటే నీకు తగిన గుణపాఠం చెప్తావని చెప్పి ఆయన ఇంటి ముందు ధర్నా చేస్తా ఉన్నాడు. ఒక్కటి కాదు, భారతదేశాన్ని ఏదో రకంగా అధోగతి పాలు చేయాలి, ఈ భారతదేశాన్ని అధోగతి పాలు చేయాలి, భారతదేశం ఎదగకుండా నాశనం చేయాలనుకునే ఎవరైతే శక్తులు సోరోసు, ఆ సోరోసు ప్రేరేపిత ఉద్యోగులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరితో ఇతను మీటింగ్లు కూర్చోవడం ఎందుకు కూర్చుంటున్నావు నువ్వు? ఈ భారతదేశానికి వ్యతిరేకులు, భారతదేశాన్ని బద్ద శత్రువులతో నువ్వు కూర్చుంటున్నావు అంటే నీ నైతికత ఏంటి అంటే నీ భారతదేశం ఎదగడం అతనికి ఇష్టం లేదు, భారతదేశం ఏదో రకంగా విభజించాలి, భారతదేశాన్ని ఎదగకుండా చేయాలి, భారతదేశంలో ఉన్నటువంటి ఎవరైతే ఈ సంపన్నులు ఉన్నారో వాళ్ళ మీద దాడులు చేసి భారతదేశ ఆర్థిక వ్యవస్థను దెబ్బతీయాలనేసి ఎన్నో ప్రయత్నాలు, ప్రతి చిన్న విషయాన్ని విషం కక్కటం, విషం చిమ్మటం, విభజన రాజకీయాలు చేయటం, ఓట్ బ్యాంక్ రాజకీయాలు చేయటం, ఒక వర్గాన్ని నెత్తిన పెట్టుకోవటం, ఈ రకమైనటువంటి అనేకమైనటువంటి తప్పుడు పనులు నువ్వు చేస్తా ఉన్నావు. కానీ మోడీ గారు ఏ త్యాగానికైనా నేను సిద్ధము, భారతదేశం కోసము ఎంత సమయం పనిచేయడానికైనా, ఏ త్యాగానికైనా, ఎంత పోరాటానికైనా నేను దేశం కోసం మాత్రమే సిద్ధం. ఈ రోజు కూడా గుజరాత్లో ఆయన ప్రకటించాడు. ఆ రకంగానే ప్రకటించడం కాదు, ఆ రకంగానే జీవిస్తున్నాడు, మనందరికీ తెలుసు. వీళ్ళు ఎన్ని కుయుక్తులు పడినా ఏం చెందినా రాగల 40-50 సంవత్సరాల్లో కూడా మన యొక్క కూటమిని ఢీకొనడం అనేది ఎవరికీ సాధ్యం కాదు. మన ఎన్డీఏ కూటమి భారతదేశాన్ని ఇంత చక్కగా పరిపాలిస్తే మన ఆంధ్రప్రదేశ్లో కూడా మన ఎన్డీఏ కూటమి పరిపాలిస్తుంది. ప్రజలందరూ సుఖ సంతోష సౌభాగ్యాలతో ఉంటారు. కాబట్టి ఈ సందర్భంగా ఈ అవకాశం మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. నరేంద్ర మోడీ గారు ఆయుర ఆరోగ్యాలతో 110 సంవత్సరాలు ఈ దేశం కోసం జీవించాలని చెప్పేసి, ఈ దేశం కోసం ఆయన ఎంతో చెయ్యాలని చెప్పేసి కోరుకుంటూ మీ ఈ అవకాశం ఇచ్చి మీ అందరికీ ధన్యవాదాలు తెలుసుకుంటూ సెలవు. ఈ యొక్క కార్యక్రమాన్ని ఇంత చక్కగా రూపొందించి నిర్వహిస్తున్నటువంటి మన గురి రెడ్డి గారికి, మన రంగారెడ్డి గారికి నా యొక్క హృదయపూర్వకమైనటువంటి అభినందనలు.
మనందరం కలిసి
మనందరం కూడా ఈ వక్ఫ్ బోర్డు అనేది చట్టం తీసుకురాబడింది.
చాలా ప్రమాదకరం.
వక్ఫ్ బోర్డు అంటే ముస్లింలకి మతపరమైనటువంటి వచ్చినటువంటి వాటికి ఆస్తులకి ఒక ట్రస్ట్ బోర్డు లాంటిది. దాన్ని 1960లో ఏర్పాటు చేశారు. దానికి 1993లో 94లో పివి నరసింహారావు గారు కొన్ని విస్తృత అధికారాలు కల్పించారు. 2013లో ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే ఉందో, ఈ రాహుల్ గాంధీ గారి కుటుంబ ప్రభుత్వం ఏదైతే ఉందో, ఆ ప్రభుత్వం ఎంత దారుణమైనటువంటి విషయాన్ని తీసుకొచ్చిందంటే, ఇప్పుడు ఏదైనా ఈ ఊర్లో ఈ శివాలయంతో సహా ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి మొత్తం ఆస్తి అంతా మాదేనని క్లెయిమ్ చేయొచ్చు. క్లెయిమ్ చేసి వాళ్ళే వస్తారు. వక్ఫ్ బోర్డు సంబంధించి ఎవరుంటారు, వాళ్ళే ముస్లింలే ఉంటారు. ఆ వక్ఫ్ బోర్డు యొక్క అధికారులు వచ్చి మేము ఎంక్వైరీ చేసుకున్నాం, ఈ ఆస్తి వక్ఫ్ బోర్డు మాత్రమే అని చెప్పేసి రాసేసుకుని దాన్ని ప్రకటించేసుకుని వాళ్ళకి వాళ్ళే డిక్లేర్ చేసేసుకుని వాళ్ళు మనకి ఏదైతే ఎంఆర్ఓకి తహసీల్దార్కి ఈ రిపోర్ట్ పంపించి నువ్వు ఎంటర్ చేయి, నువ్వు అది ఎవరో పలానా గుర్రెడ్డి గారిది అది అన్నా లేదు, పలానా రంగారెడ్డి గారిది అన్నా లేదు, పలానా సుబ్బారావు గారిది అన్నా లేదు, పలానా శర్మ గారిది అన్నా లేదు, లేదా పలానా షేక్ హుస్సేన్ అన్నా లేదు, ఎవరిదైనా సరే ఆ ఆస్తిని ఆయన నమోదు చేయి తీరవలసిందే. అలా కాదండి, ఇది 60-70 సంవత్సరాలుగా పరంపరాంగరంగా పలానా సుబ్బారావు గారు కొడుకు అప్పారావు గారికి రాశారు, అప్పారావు గారేమో వాళ్ళ అబ్బాయి రామారావుకి రాశారు, ఆ రామారావు గారేమో వాళ్ళ అబ్బాయి వెంకట్రావు గారికి రాశారు.
వెంకట్రావు
ఇలా వంశపారంపర్యంగా 5-6 తరాల నుంచి ఆ ప్రాపర్టీ వస్తుంది. ఇది ఎప్పటి నుంచో వాళ్ళ పలానా వ్యక్తుల దగ్గర కొన్నారు, ఈ రికార్డ్ అంతా మా దగ్గర ఉంది అని అంటానికి వీల్లేదు, గుడ్డిగా ఎక్కించేయవలసింది. వాళ్ళు వెళ్ళి అలా కాదండి ఇది అన్యాయం అని చెప్పి మనం ఎక్కడ చేసుకోవాలి, మన కోర్టుకి వెళ్తాకి లేదు. ఎక్కడికి వెళ్ళాలి? ఆ వక్ఫ్ బోర్డు వాళ్ళ దగ్గరికి వెళ్ళాలి, ఆఫీస్ దగ్గరికి వెళ్ళాలి. ఆ అవతల ఉందంటే వక్ఫ్ బోర్డు ట్రిబ్యునల్ ఉంటుందట. ఆ ట్రిబ్యునల్ ఎవరు ఉంటారు?
వాళ్ళే.
వాళ్ళే ఉంటారు. గవర్నమెంట్ నియమించిన వాళ్ళు ఎవరు కాదండి, వక్ఫ్ బోర్డు నియమించుకున్న వాళ్ళు వాళ్ళ మనుషులే ఉంటారు. వాళ్ళు దాన్ని అభ్యంతరం అయ్యింది. 1500 సంవత్సరాల తర్వాత గుడి అంటే మన భారతదేశానికి ఎప్పుడు వచ్చింది, తర్వాత ఎప్పుడో వచ్చింది, ఒక 500-600 సంవత్సరాల తర్వాత 11వ 12వ శతాబ్దంలోనే ఎప్పుడో వచ్చింది. అంతకు ముందు ఎప్పుడో ఆ గుడి కూడా వాళ్ళదేనట. ఒక్కోటని క్లెయిమ్ చేసేసుకోవటం, లేదా శ్రీకృష్ణుడు జన్మభూమి మాదేనని క్లెయిమ్ చేసేసుకోవటం. గుజరాత్లో 100 సంవత్సరాల నుంచి ఉన్నటువంటి కార్పొరేషన్ భవనాన్ని మాదని క్లెయిమ్ చేసుకోవటం ఒక రకంగా లేదు. ఇలాగా గతంలో వాళ్ళకి 50,000 ఎకరాలు ఒక గుడి 9.5 లక్షల ఎకరాలు పోగొట్టారు ఈ రకంగా కబ్జా చేసి.
అంబానీ హౌస్.
ఇందులో ముస్లింల ఆస్తులు కూడా ఉన్నాయి. ఇందులో ముస్లింలు కూడా అతిథులే కాదు, ముస్లింల ఆస్తులు కూడా వీళ్ళు కబ్జా చేసుకున్నారు. హిందువుల ఆస్తులు, క్రైస్తవుల ఆస్తులు, బౌద్ధులు, సిక్కులు అందరి ఆస్తులు కూడా కబ్జా చేసుకోవడం జరుగుతూ ఉంది. ఈ యొక్క
Thank you sir.
మాట్లాడారు. మంచి ఎనర్జీ ఫుడ్ ఇచ్చేసారు.
నేను బయలుదేరుతాను. Thank you, బయలుదేరుతాను. రేపు కలుద్దాం.
Thanks, వచ్చినందుకు సందర్భంగా.
ఓకేనా, రేపు రండి.
Thank you అండి. మళ్ళీ
నమస్కారం, మళ్ళీ కలుద్దాం.
రేపు మీకు వచ్చేస్తామండి.
రేపు పొద్దున్న 10 గంటలు వచ్చేయండి.
వచ్చేస్తాను.
కృష్ణారెడ్డి.
చెప్పాను. చెప్ప.